తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
సినిమాలకు తొలి రోజు పాజిటివ్ టాక్ వస్తేనే బాక్సాఫీస్ వద్ద అవి వండర్స్ క్రియేట్ చేస్తాయని అందరూ అంటుంటారు. కానీ కొన్ని మిక్స్డ్ టాక్తోనే సంచలనాలను నమోదు చేసిన సందర్భాలు కూడా మన టాలీవుడ్లో ఉన్నాయి. ఇప్పుడు అలాంటి సినిమాల జాబితాలోకి లేటెస్ట్గా ఎన్టీఆర్ నటించిన దేవర సినిమా కూడా చేరిపోయింది. ఈ సినిమాకు తొలి రోజు మిశ్రమ స్పందన వచ్చినప్పటికీ బాక్సాఫీస్ వద్ద ఇది కలెక్షన్ల సునామీ సృష్టిస్తోంది. తొలి రోజు నూట యాభై ఏడు కోట్ల గ్రాస్ వసూళ్లను నమోదు చేసి టాలీవుడ్ టాప్ ఫైవ్ బిగ్గెస్ట్ ఓపెనర్లలో చోటు దక్కించుకుంది. ఇక తెలుగు రాష్ట్రాల విషయానికొస్తే యాభై నాలుగు కోట్ల ఇరవై రెండు లక్షల షేర్ కలెక్షన్లతో సెకండ్ బిగ్గెస్ట్ ఓపెనర్గా చరిత్ర సృష్టించింది. కాకపోతే రెండో రోజుకు వచ్చేసరికి షాకింగ్ ఫిగర్ నమోదైంది. కలెక్షన్లు డ్రాస్టిక్గా పడిపోయాయి. రెండో రోజు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా కేవలం పదహారు కోట్ల పదమూడు లక్షల షేర్ వసూళ్లు మాత్రమే కలెక్ట్ చేసింది. అయితే మూడో రోజు మాత్రం లెక్కలు కాస్త మారిపోయాయి. ఆదివారం కావడంతో కలెక్షన్లు పెరిగాయి. రిపోర్ట్స్ ప్రకారం మూడో రోజు ఈ దేవర ఏపీ, తెలంగాణ రాష్ట్రాల్లో కలుపుకొని పదిహేడు కోట్ల ముప్పై ఆరు లక్షల షేర్ వసూళ్లు రాబట్టింది. దీంతో మొత్తం మూడు రోజుల్లో కలుపుకొని తెలుగు రాష్ట్రాల్లో ఎనభై ఏడు కోట్ల డెబ్బై ఒక్క లక్షల షేర్ కలెక్షన్లు నమోదయ్యాయి. ఈ లెక్కలకు హైర్స్ కూడా కలుపుకుంటే ఓవరాల్గా మూడు రోజుల్లో తొంభై ఎనిమిది కోట్ల అరవై లక్షల షేర్ వచ్చినట్టు ట్రేడ్ వర్గాలు పేర్కొంటున్నాయి. అంటే కేవలం ఒక కోటి నలభై లక్షల తేడాతో ఇది వంద కోట్ల షేర్ క్లబ్లో చేరే అవకాశాన్ని కోల్పోయింది. ఒకవేళ ఆ చిన్న అమౌంట్ కూడా వచ్చి ఉంటే ఫస్ట్ వీకెండ్లోనే సెంచరీ కొట్టిన సినిమాల జాబితాలోకి దేవర చేరిపోయేది. ఆ సంగతులు పక్కన పెట్టేస్తే తెలుగు రాష్ట్రాల్లో ఈ దేవర బ్రేక్ ఈవెన్ మార్క్కి చాలా దగ్గరగా వచ్చేసింది. నూట పదమూడు కోట్ల టార్గెట్తో బరిలోకి దిగిన ఈ సినిమా ఇప్పటికే తొంభై శాతానికి పైగా అమౌంట్ని రికవర్ చేసేసింది. మరో పద్నాలుగు కోట్ల నలభై లక్షల షేర్ వసూళ్లు రాబడితే ఈ దేవర క్లీన్ హిట్ సినిమాల జాబితాలోకి చేరిపోతుంది. ఈ సినిమా దూకుడు చూస్తుంటే ఇది తెలుగు రాష్ట్రాల్లోనే నూట యాభై ఏడు కోట్ల షేర్ క్లబ్లో చేరిపోయేలా కనిపిస్తోంది. మరి ఆ చారిత్రాత్మక క్లబ్లోకి ఈ దేవర చేరిపోతుందా లేదా అనేది వేచి చూడాల్సి ఉంటుంది. మరోవైపు మేకర్స్ అయితే తమ సినిమా మూడు రోజుల్లోనే మూడు వందల కోట్ల గ్రాస్ క్లబ్లోకి చేరిపోయిందని చెప్తున్నారు. అవును, ఇందుకు సంబంధించిన అఫీషియల్ పోస్టర్ని కూడా నిర్మాతలు విడుదల చేయడం జరిగింది. మొత్తం మూడు రోజుల్లో తమ సినిమా అక్షరాల మూడు వందల నాలుగు కోట్ల గ్రాస్ వసూళ్లు రాబట్టిందని మేకర్స్ చెప్తున్నారు. మిక్స్డ్ టాక్తోనే ఈ రేంజ్లో వసూళ్లు రాబట్టిందంటే నిజంగా విశేషమేనని చెప్పుకోవాలి.
అయితే వర్కింగ్ డేస్లో కూడా దేవర ఇదే దూకుడు కొనసాగిస్తుందా అనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. కొన్ని రోజుల పాటు ఇలాగే వసూళ్ల వర్షం కురిపిస్తే ఇది తప్పకుండా ఐదు వందల కోట్ల గ్రాస్ క్లబ్లోకి చేరిపోవచ్చు. మరి ఆ రిమార్కబుల్ ఫీట్ని దేవర అందుకుంటుందా లేదా? Let's wait and see.
అయిపోయి.